ఫోన్ పెట్టేస్తా, నేనేం అడుగుతున్నా నువ్వేం చెప్తున్నావు? అరే ఈ దేశంలో, భారతదేశంలో ఇప్పుడు మీరేదైతే ప్రకటిస్తున్నారో అది అడిగే హక్కు మాకు లేదా ఒక శూద్రుడిగా?
శూద్రుడా చెప్పురా, ఇంకేందని బాధ చెప్పురా.
నేనేం అడుగుతున్నా అంటే తమ్ముడు, మనుషుల పాపాల కోసం యేసు చనిపోయినట్టు ఎక్కడుందో ఒకసారి చెప్పా ప్లీజ్. మనుషుల పాపాల కోసం యేసు వారు చనిపోయినట్టు ఎక్కడుందో ఒకసారి చెప్పా.
మార్కు చదువురా, మార్కు చదువు, చదువురా, మార్కు చదువు.
మార్కులు ఏముంది చెప్పు ఒకసారి. అరే చెప్పరా, మార్కులు ఏముంది చెప్పు. మార్క్ అంటే ఎన్ని వచనాలు ఉండే, ఎన్ని అధ్యాయాలు ఉండే?
చదువురా. నువ్వు బైబిల్ ఓపెన్ చేయరా.
ఒరే పిచ్చి పుక్కు ముండా కొడక, మార్కు అన్నావు ఏం ఇప్పుడు నేను ఒక పని చేస్తాను రా, నేను బైబిల్ ఓపెన్ చేసి చాలా వచనాలు అరే నేను చెప్పేది రా.
చెప్పురా ముసలా కొడకా.
అరే తమ్ముడు, నువ్వే నా పరాయోడి కాదు, మనమంతా శూద్రులమే, మనం మనం పరంపరం, ఇబ్బంది ఏం లేదు.
జీపీ వచ్చా. మనం మనం ఒకటే శూద్రుడా, చెప్పేందా బాధ?
మనం మనం పరంపరం. నేను చాలా వచనాలు ఉండి ఇందులో నేను అడుగుతా,
మనం చెప్పేందని బాధ మనం.
ఓకేనా?
నాకు డౌట్ ఉందిరా, శివలింగం ఎందుకు వచ్చిందిరా? లింగం ఎందుకు?
ఆ శివలింగం ఊడిపోయి జాన్బిలింగం లింగం గారి నోట్లో పడింది. అలాగా అది ఆ నుంచి వచ్చి జాన్ బాబు గారి నోట్లో పడింది. ఆ నుంచి వచ్చి విజయప్రసాద్ గారి ముడ్లో పడింది. ఆ నుంచి వచ్చి ప్రసన్న బాబు గారి ముడ్లో నోట్లో పడింది. ఏంది వెళ్ళి ఎత్తుకో. ఇగో నేను చెప్పేదంటారా మొండా, ఇంకా నేను చెప్పేది నువ్వు ఇలా కొజ్జోని కాదు కొజ్జా. ఇదిగో ఆమోసు 4వ అధ్యాయము 11 నుంచి 12
చెప్పు.
ఏమని చెప్తా అంటే, సొదొమ గొమొర్రా బోర్ల వేసి నాశనం చేసినట్టు నేను మీలో కొందరిని నాశనం చేయగా ఆయనను మీరు నా తట్టు తిరిగిన వారు కారు.
నాశనం చేస్తారా? వ్యభిచారం చేస్తారా దేవుడు?
సొదొమ గొమొర్రా పట్టణాన్ని నాశనం చేసినట్టు మిమ్మల్ని నాశనం చేసినా గాని మీరు నా తట్టు తిరగట్లేదు అని బాధపడుతున్నాడు యెహోవా. ఏం చేయమంటావు?
రా
వీడికి ఏం చెప్పాలి, ఎన్నిసార్లు
చెప్పు, చదువు. దాంట్లోనే ఆన్సర్ ఉంది చూడరా. లోడికి బాల్ ముసలోడా, ఒరే ముసలోడా, ముసలోడా ఉండవా పోయినవా? ఏయ్ ముసలి కుక్కోడా,
ఫోన్ పెట్టేస్తారు, దడపడుతుందా,
చెప్పు శూద్రుడా, శూద్రుడా చెప్పు
భయం వేస్తుందా? అరే ఆమోసు 7వ అధ్యాయము యెహోవాకు ఇశ్రాయేలు ఉద్దేశించి తెలుపమన్నది ఏమనగా, మీ భార్యలు వేసులగుదురు, మీ పిల్లలు నేలకేసి కొట్టబడుదురు, మీ పిల్లలు ఖడ్గము చేత హతులవుదురు, మీరు అపవిత్రమైన దేశమందు చత్తురు అంటున్నాడు.
శూద్రుడా. నేను అడిగిన శూద్రులు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
ఆమోసు 7వ అధ్యాయము 17 నుంచి 18 చెప్పరా.
శూద్రులు వైకుంఠానికి ఎందుకు చేరరు?
ఈ దేవుడు అనేవాడు ఈ విధంగా మీ భార్యల్ని తీసుకెళ్లి పక్కింటోడికి అప్పు చేస్తాను, వాడు వంగోబెట్టి నుంచోబెట్టి పండబెట్టి దెంగుతారా అన్నాడు.
శూద్రుడా, శూద్రులు వైకుంఠానికి ఎందుకు చేరుకోరు?
చెప్పురా.
ఒరే కొజ్జా,
చాలా కొడక.
దీని చెప్పరా కొజ్జా లంచా వడక. దేవుడు అనేవాడు ఒకటి పిల్లని తీసుకెళ్ళి ఇంకోటి చేత ఎందుకు దెంగిస్తారా కొజ్జా లంచా వడకలారు చెప్పండి.
శివలింగాలకు పోయి ఏం చేస్తారు రాడు పోయి ఇద్దరు శివాలయం.
నోటల మొడ్డ. అరే మీరు ఆ దేవుణ్ణి నమ్ముతున్నారు కాబట్టి, యెహోవా అనే బ్రోకర్ నా కొడుకుని నమ్ముతున్నారు కాబట్టి ఈ వచనం మీకు వర్తించుద్దా?
ఏయ్, చెప్పురా రే. ఏయ్ చెప్పురా.
రెండు నోటల మొడ్డ ఎందుకు చెప్పేది సాలే?
ఏయ్, ఏయ్, ఏయ్,
7వ అధ్యాయం ఆమోసు 7వ అధ్యాయం చూడరా, నూటల మొడ్డ 17 నుంచి 18 చూడరా.
ఏయ్,
మీ భార్యను వేసేదగుదురు, మీ పిల్లలు నేలకేసి కొట్టబడుదురు, మీ పిల్లలు ఖడ్గము చేత కొట్టబడుదురు.
ఏయ్, లింగాలేంట్రా లింగాలు, లింగాలేంట్రా లింగాలు ఏం చేస్తుంటారా?
మీరు నీ అమ్మ ఖడ్గము చేత నరకటం ఏంటో చిన్న పిల్లల్ని ఒకటి
నరుకుతారా నరుకుతామంటే నరుకుతామంటే మిమ్మల్ని లోడికే బాల్ చెప్పురా శూద్రుడా.
అంటే నరకటం తప్పు లేదంటావా?
ఏరా
నరకటం తప్పు లేదంటావా?
ఏం లేదురా, లింగం ముడించుకోవాలి.
మరి ఒకటి పిల్లల్ని ఒకటి చేత దెంగించడం కూడా తప్పు లేదంటావా?
ఏ మర్యాద మాట్లాడరా లోడే.
ఒరే నోటలా సుల్లి, యెహోవా చెప్పింది కదా మర్యాద ఏందిరా అంటే యెహోవాని ఎరుపుకి అర్థం చేస్తావా ఏంది?
ఏ రే
యెహోవాని ఎరుపుకి అర్థం చేస్తావా నువ్వు?
కొడకా రే, నరుకుతారా నరుకుతా
నోటలా మొడ్డ, యెహోవాని ఎరుపుకి అర్థం చేస్తున్నావు నాకు అర్థం కాదు.
నువ్వు దొరకాలంటే దొరికినట్టు నరుకుడే ఇంకా,
ఆ ఆ
నరుకుడే ఇంకా అందరినీ.
నాకు లెగుతుందిరా, బాగానే లెగుతుంది, నోట్లో పెట్టుకుని కాచుకుంటా మరి.
ఏ వాళ్ళు శివలింగాలు ఏంట్రా లోడే? లింగం ఎవరు నరికిండ్రు?
అరే నా లింగం పెట్టుకోరా, శివలింగం పెట్టుకో, నా మడ్డ పెట్టుకో నోట్లో సరిపోయింది నీకైతే.
శివునికి శివలింగం ఎవరు నరికిండు?
శివలింగం నరకలేదు నోట్లో మడ్డ. శివలింగం ఊడిపోయి యేసు నోట్లో యెహోవా నోట్లో పడింది అంట, వెతుక్కొని వెళ్ళి.
వాళ్ళు చెప్పరా.
ఇంకొకటి, అరే కొంచెం విను, వినరా కొంచెరా. ఆమోసు 7వ అధ్యాయము వచనం 1 నుంచి 7, యెహోవాకు వారిని తల పగలగొట్టి చంపండి, వారు తప్పించుకొని పాతాళాలకు వెళ్ళాను, ఆకాశంలో ఉన్న చేయి చాచి వాళ్ళని పట్టుకొని మీకు అప్పగిస్తా, ఒకవేళ సముద్రంలో ఉన్న సర్పాలతో కనిపిస్తా.
చెప్పాలంటే తలకాయ పగల కొడతారంటే
ఇదేంద్రా?
శివలింగాన్ని ఎవరు నరికిండ్రా చెప్పరా రే.
ఒరే యెహోవా నమ్మపోతే తల పగలగొట్టి చంపమంటున్నాడు, తప్పించుకొని పారిపోతే ఎక్కడికి పోయినా పట్టుకొని చంపేస్తా అన్నాడు యెహోవా.
శివలింగం శివునికి ఎవరు నరికిండ్రా? వినో వినో, లింగాలేంట్రా లింగాలు?
మరే కొంచెం నేను అడిగేది నువ్వు చెప్పేది నోటల మొట్ట లింగం లింగం అంటారు, నీ నోటల లింగం.
దానికి దానికి
నేను ఏమడుగుతారు నోటల సుల్లి జాన్ బిల్లి లింగం కానీ అడుగు, లింగం అంటే ఏందో. వాడి ఫోన్ నువ్వు ఎత్తడం ఏందో జాన్ బిల్లి లింగం గారి వాడి మడ్డ నువ్వు నోట్లో పెట్టుకున్నావా, లేకపోతే నీ మడ్డ వాడి నోట్లో పెడుతున్నావా?
అదే చెప్పరా. నీ లింగాన్ని చెప్పు. శివుని లింగము ఎవరు నరికిండ్రు?
చేతకని మొండల్లారా, మడ్డ కూడా ఉన్నారా హిందువులలోకి వచ్చి యేసుని నమ్ముకో ఉన్న నమ్ముకో అని చెప్పి ప్రచారం చేస్తే కొచ్చానా మొండల్లారా? మరి ఫోన్ చేస్తే వచనం అడిగితే చెప్పర్రా మొండల్లారా? బైబుల్ రానెందుకు?
ఎవర్రా నువ్వు? ఎవరురా నువ్వు?
బైబుల్ మీకు చేత కానప్పుడు మీరెందుకు ప్రచారం చేయడం? నోటలా సుల్లి, ఈ పుత్తోల మొడ్డ, జాన్ లింగం గారి నోటలా సుల్లి, నీ నోటలా మొడ్డ.
శివలింగాన్ని ఎవరు నరికిండ్రు? లింగం
ఏ మడ్డ కూడా వస్తారా హిందువులకి కొజ్జా మొడ్డలారా?
ఆదివారం ఏం తిప్పుతారు రా శివాలయాలకు?
ఎవరి లింగాన్ని నాకుతారా
వచనం అడిగినప్పుడు చెప్పరా కొంచెం చేతగానప్పుడు ఎందుకురా మీరు ప్రచారం చేయడం వంటలారా?
ఏ కొచ్చోడా, చెప్పరా.
ఎవడు మడ్డ తినడానికి ఎవడు మడ్డ కొడవడానికి వస్తారా ఇళ్ళ మనకి? ఎరా వాళ్ళ ఇళ్ళలో లేకపోతే వాళ్ళ సొమ్ము దెంగపోదాం అనే బంగారం.
కొంచోడా చెప్పరా.
ఎరా మీరు రెక్కి నిర్వహించి మత ప్రచారం చేసినట్టు చేసి వాళ్ళ ఇళ్లలో లేకపోతే దొంగతనం చేద్దామని వస్తారా మీరు ఇళ్ళకి?
ఏరా శివలింగం ఏం పీకుతాను రాడా?
ఎందుకు వస్తున్నారా మీరు ఇళ్ళకి? మీ ఇళ్ళలో మీరు ఉండలేరా? ఇళ్ళలో ఉంటే మీ పిల్లలు మిమ్మల్ని చెప్పుతో కొడతారా?
ఏ ఉండం మేము ఉండంరా, నీకు ఎవర్రా నీ జిల్లా ఏం రా?
అరే మీరేమైనా దండుపాలెం తల్లి, అరే కొంపది దండుపాలెం బ్యాచారా మీరు?
మోడీ గారిని అడుగుతారా? మోడీ గారిని
ఆ మోడీ మడ్డ కుడిసిన సిగ్గురాదు లంచే కొడకలారా మీకు. మోడీ మడ్డ కుడిసిన సిగ్గురాదు నా కొడకలారా మీకు. మోడీ మడ్డ కూడా ఏంట్రా? ఆయన ఈ దేశం కోసం పోరాడుతున్నాడు.
మోడీ
ఈ దేశంలో మీరందరూ బాగుండాలి, మనమంతా బాగుండాలని అహర్నిశలు తన సంసార సుఖాన్ని వదులుకొని ప్రతి క్షణం దేశం కోసం వెచ్చిస్తున్నాడు. నోట నా సుల్లి బెట్ట. మోడీ గాడంటారు నువ్వు లంచావడక నువ్వు, నీ బతుకంతా నీ నోట నా మొడ్డ. పిల్లల చేత చెప్పులు దెబ్బ తినే కొజ్జా నా కొడకలారా మోడీని అంటారా మీరు?
అనిల్ అంబానీ, ముఖేష్ అంబానీ, ఆరాటపడతాను రా.
మోడీ
ముఖేష్ అంబానీ
గారిని అనే స్థాయి అనేది నోటలా సుల్లి బెట్ట. నీ పుత్రలా మొడ్డ, నీ కంటలా సుల్లి, నిన్ను వంగబెట్టి నించోబెట్టి పండబెట్టి దెంగ, నీ బతుకుల మొడ్డ, నీ పాస్టర్ కొత్త దెంగ లంచా ఉడక. ఇంద్ర నువ్వు అనేది మోడీ గారిని మొడ్డ.
మోడీగాడు రా వాడు, మోడీగాడు కానీ
మోడీ గారి ఆతు పీక లంచా ఉడకలను మీ చేతికిస్తే అది మొదలు చివరో తెలుసారా లంచా ఉడక నీకు?
మోడీగాడు ఎత్తుకుపోతాడు రా. మోడీగాడు ఎత్తుకుపోతాడు, మోడీగాడు ఎత్తుకుపోతాడు రే.
మోడీ గారి ఆతు పీక లంచా ఉడకలారా మీ పాస్టర్ చేతికిస్తే మొదలేదో చివరో తెలుసారా లంచా ఉడక మీకు?
మోడీగాడి సొంత జిల్లాని 7 సంవత్సరాలుగా వల్ల
ఉత్స పోపిస్తున్నాడు పాకిస్తాన్కి, ఉత్స పోపిస్తున్నాడు రా మోడీ గారు అమెరికాకి, ఉత్స పోపిస్తున్నాడు రా ఆఫ్రికాకి, ఉత్స పోపిస్తున్నాడు రష్యాకి, ఉత్స పోపిస్తున్నాడు రా ఇజ్రాయెల్కి, ఉత్స పోపిస్తున్నాడు రా హమాస్ వాళ్ళకి.
మోడీగాడు ఏం మోడీగాడు ముఖేష్ అంబానీకి ఆ పక్క వాడు ఆదానికి ఏ ప్రైవేట్ కంపెనీ అమ్ముదాము, ఏ రోడ్లు అమ్ముదాము, ఏ మినిస్టర్ ఏ ఆదాని
ముందా మీలాంటి మతోన్మాదులకి ఉత్స పోపిస్తున్నాడు రా మోదీ గారు. మోదీ గారు నా కొడకలారా మీ అందరికి ఉత్స పోపించడానికి పుట్టాడు ఆయన.
ఏ జన్మ శూద్రుడా
ఆడు ఈడు కాదు మోడీ గారు. గుద్ద పగలు దింగుతాడు నా కొడకలారా మిమ్మల్ని.
శూద్రుడా, ఆత్మ ఆడిపోతా నీకే తెలుసురా.
నోట్లో నా మొడ్డ, నీ జానిపెల్లి నోట్లో నీ నోట్లో నా మొడ్డ కలిపి పెడతా, బ్లూ ఫిలిం చూపిస్తా మొండలారా మీకు.
మోడీ గారు నరేంద్ర మోడీ గారు, నరేంద్ర మోడీ గారు ఎందుకు ఓడించింది?
భయం పుట్టుకుంది యాక్టర్ రాజు అంటే మొండలారా మీ బతుకుల సుల్లి.
ఎందుకు ఓడించింది అది చెప్పరా ఏ మోడీ
అరే మీరు సంపాదన మీ భార్య పిల్లలు పెట్టండి రా మొండలారా. ఇంకోటి సంపాదన దీన్ని పెట్ట బతకడం ఏంద్రా మొండలా.
చెప్పరా మోడీగా మీ అందరికీ నా వందనాలు.
వందనాలు. యేసు ప్రభు మనుషుల కోసం చనిపోయినట్టు ఎక్కడుందో ఒకసారి చెప్తారా సార్?
బాగున్నారా?
బాగున్నాను సార్,
ఆరోగ్యం బాగుందా?
బ్రహ్మాండంగా ఉంది సార్.
బీపీ షుగర్ ఏం లేవా?
ఆ
బీపీ షుగర్ ఏం లేవా?
ఈ మధ్య షుగర్ బీపీ ఏం రాలేదు సార్.
అంత ఆరోగ్యమేనా? అంత కులాసా?
ఇంకేంటి, యేసు మనుషుల పాపాల కోసం చనిపోయినట్టు ఎక్కడ ఉంది ఒకసారి చెప్పండి సార్.
అంటే నాకు డౌట్ ఉంది సార్, ముసలి సార్.
నేను బైబుల్ అడుగుతున్నా, నేను బైబుల్ ఫాలోవర్ని, నేను పాస్టర్ని, నాకు బైబుల్ మాత్రమే ప్రకటించండి.
నేను ఇవన్నీ ఫాలో అవుతుంటాను నేను.
ఆ?
నాకు.
ఆ?
ఆ?
ఏంది?
ఏంది?
నాకు బైబిల్ వచనం కావాలబ్బా. యేసు మనుషుల కోసం చచ్చిపోయినట్టు ఎక్కడ ఉంది ఒకసారి చెప్పు.
యేసు క్రీస్తు కాదండి, శివలింగం ఎందుకు ఓడించింది?
ఒరే శివలింగం ఊడి యేసు నోట్లో, జాన్పల్లి లింగం గారి నోట్లో, నీ నోట్లో పడింది. ఓకేనా? అది కాదురా, మీరు నిజంగా ఇంత పిచ్చినా కొడుకులేదు, నాకు అర్థం కాదు. మిమ్మల్ని ఎట్లా నమ్ముతున్నారు రా జనం బామర్ది? కాదురా, ఇంత పిచ్చినా కొడుకులు ఎట్లా నమ్ముతున్నారు రా ఈ జనం పిచ్చినాయాళ్ళు? నేనేమడిగాను రా, యేసు మనుషుల పాపాల కోసం ఎక్కడ చచ్చిపోయింది ఒక్కసారి చెప్పురా నాన్న.
ఏ ఆగరా, నా మొత్తాన్ని.
కాదురా రే, జానిబెల్లి లింగం గాడి తోక యేసు మనుషుల పాపం కోసం చచ్చిపోయినట్టు ఎక్కడుంది ఒక్కసారి చెప్పరా.
లింగం ఎంట వచ్చిందని చెప్పు నాకు.
ఆ ఊడి యేసు నోట్లో, నీ నోట్లో, జానిబెల్లి లింగం గాడి నోట్లో, వాడి బుడ్డిలో కూడా పడిందని చెప్పా కదా, చెప్పా కదరా. ఊడింది, ఊడి యేసు నోట్లో పడింది, ఆ నుంచి యెహోవా నోట్లో పడింది, కరెక్ట్గా వచ్చి జాన్బెల్లి లింగం గాడి ముడ్లో పడింది.
అదే చెప్పేది, నా శివాలయాల్లో పడింది. మీరు పోయి సోమవారం
నేను చెప్పేది ఏంట్రా, నేను ఆన్సర్ ఇచ్చా. నువ్వు అలాగే యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు ఎక్కడుంది?
కాదు, నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
ఇప్పుడు యేసు మనుషుల పాపాల కోసమే చచ్చిపోతే నా దేవా నా దేవా నా చెయ్యిందుకు విడిచితివి, వీలైతే ఈ గిన్నె నా నుండి తప్పింపు అని ఎందుకు అన్నాడు?
సూర్యుడికి లింగం ఎందుకు ఊడొచ్చింది? ఎవరు ఎవరన్నా రా, ఎవరన్నా కోసిన లింగాన్ని శివుడికి అడిగి అది ఎవరు
ఒరే నోట నా మడ్డా, నేనేమడుగుతా నువ్వేం చెబుతున్నావురా? నువ్వు వాక్యం ప్రకటించరా ఎరుపుకు ముండా కొడకనంటే లింగము అది ఇది అంటే నోట నా మడ్డ, లింగం అంటే ఏంది చెప్పరా?
లింగం పడింది రా. నీ
ఒరే లింగము అంటే ఏంటి చెప్పు.
ఏ, నీ ఇంట్లో వాళ్ళందరి నోట్లో శివలింగం వచ్చింది.
అరే కొజ్జోడా, ఒరే బరంపురం కొజ్జోడా, ఒరే పిఠాపురం కొజ్జోడా, ఒరే అనకాపల్లి కొజ్జోడా, ఒరే చిలకలపేట కొజ్జోడా, ఒరే విజయవాడ కొజ్జోడా, ఒరే సత్తెనపల్లి కొజ్జోడా, ఒరే మంద్రుపాలెం కొజ్జోడా, ఒరే ఇసపాలెం కొజ్జోడా, ఒరే అమరిపేట కొజ్జోడా, ఒరే అమలాపురం కొజ్జోడా, నేనేం అడుగుతున్నాను చెప్పరా కొజ్జా.
ఏయ్, మీ ఇంట్లో వాళ్ళందరూ
నేనేం అడుగుతున్నానంటే జాని బెల్లి గాడు వచ్చపోతే తాగేటువంటి ఎదిపుకు ముండా కొడక, యేసు మనుషుల పాపాల కోసం చచ్చిపోయినట్టు ఎక్కడుంది? I want walk you, I want baptism right now immediately. చెప్పరా.
నేను అడిగిన దానికి సమాధానం చెప్పు.
ఒరి నోటల మొడ్డ, నేను క్రైస్తవుని, పాస్టర్ని, నాకు కావాల్సింది ఏంటి?
శివుడికి లింగాన్ని ఎందుకు ఏ
వాక్యం. అరే భారతదేశంలో వాక్యం ప్రకటించే హక్కు మీకుంది కదా, అలాగే వాక్యం అడిగే హక్కు నాకు ఉంటది కదా.
మాట్లాడుతున్నావా?
భారత రాజ్యాంగం మాకు ఇచ్చింది కదా, అవసరమైతే మతం మార్చుకునేటువంటి హక్కు కూడా మాకు ఇచ్చింది కదా.
నీకు వాక్యం అడిగే హక్కు లేదు లేదా?
ఆ హక్కును ఉపయోగించుకొని మీ దగ్గర తెలుసుకొని మేము కూడా క్రైస్తవంగా మారుదామని మా ఆలోచన రా.
అవును. అంటే నువ్వు హిందూ వారా?
ఆ నేను హిందువునేరా నోటల మొడ్డ,
హిందూ ఏ లౌడే బాల్
నీ నోటల సుల్లి, నీ కంట్రోల్ మడ్డ, నీ లింగగాడి నోటో నీ నోటో నా మడ్డ కలిపి పెట్టేస్తాంట్రా. నీ నోటో నా సుల్లి మీ పాస్టర్లందరికీ ఒకేసారి దెంగుతాను రా.
మీ ఇంట్లో వాళ్ళ ఇంట్లో, నాన్న వాళ్ళ ఇంట్లో, తాత వాళ్ళ ఇంట్లో, ఊరికి పడిపోయిందో
నా మడ్డ మోరుంటది, ఒకేసారి అందరికి పెట్టి దెంగి దెంగి మీ ప్రాణాలు మడ్డతోని తీస్తాను రా.
ఏ శివాలయాలు ఏం చేస్తాంట్రా మీరు? శివాలయాలకు పోయి ఏం పని మీకు శివాలయాలు?
ఒరే నోటల మడ్డ, నేను క్రైస్తవంగా మారుతాను రా. నీ నోట నా సుల్లి, నీ పుత్ర నా మడ్డ, నీ జాతికి నా మడ్డ, నీ కంట్లో నా మడ్డ.
అవన్నీ మాట్లాడతారా?
నేను అడిగేది చెప్పేది వినరా కొజ్జోడా.
కొంచోడా కొంచోడా,
నేనేమడుగుతున్నాను, మనుషుల పాపాల కోసం చచ్చినట్టు యేసు ఎక్కడుంది? మరి మనుషుల పాపాల కోసమే చనిపోయేటట్టే యూదులు సిలువేసి ఎందుకు చంపుతారు?
శివలింగం ఎందుకు వచ్చింది? అందుకని ఏం చెప్తారు?
యూదులు ఉమ్మేందుకు వేస్తారు అతని మీద?
శివలింగం ఎందుకు వచ్చి మళ్ళీ మీ నోట్లో పడింది?
యూదులు గాడిద మీద యేసుని ఎందుకు ఊరేగిస్తారు?
మీ ఇంట్లో వాళ్ళు
యూదులు నీ వల్ల మేము వ్యభిచారం వలన పుట్టలేదని ఎందుకు అంటారు?
మీరు ఎందుకు సోమవారం పోయి రకాల పాలు పోతారు?
ఎగతాళి చేస్తారు అతన్ని. మరి వాళ్ళ అమ్మా నాన్న ఇతను పిచ్చోడని ఎందుకు పట్టుకోపోతారు యేసుని?
ఏంటంటారా గలీజ్ పనులు గలీజ్ పనులు ఏంట్రా శివాలయాలు?
యేసుని
శివలింగాల కింద పోతారు.
యేసు అమ్మా నాన్న వీడి పిచ్చినా కొడుకు, వీడి పిచ్చమ్మండా కొడుకు, వీడి మతి భ్రమించిందని ఎందుకు పట్టుకోపోతారు చెప్పరా?
నా కొడకా. కృష్ణుడు ఎందుకు పెళ్లి చేసుకున్నాడు రా 16 మంది?
యేసు దేవుడైతే వీడి పిచ్చనా కొడుకు అని చెప్పి ఎందుకు పట్టుకుంటారు యూదులు?
ఏంటంట్రా కృష్ణుడు ఎందుకు పెళ్లి చేసుకున్నాడు?
అరే ముండా, నువ్వు వ్యభిచారం వల్ల పుట్టావురా, నీలా నువ్వు వ్యభిచారంలో పుట్టని ఎందుకు నిలదీస్తారు?
వాడు దేవుడు ఎందుకు అవుతాడు?
నువ్వు చెప్పు.
ఒరే శూద్రుడా, కృష్ణుడు ఎందుకు పెళ్లి చేసుకున్నాడు?
ఒరే నీ నోటలా మడ్డ, నేను ఏమడుగుతున్నాను రా, నేను క్రైస్తవంగా మారుతాను రా అన్నప్పుడు నువ్వు బైబిలే చెప్పాలా?
వాడు ఎందుకు కూడా చేస్తాడా? నువ్వు కూడా పెళ్లి చేసుకోరా? చేసుకోరా?
ఒరే కొజ్జోడా, నీ నోటలా సుల్లి పెట్ట, నీ మూటల మడ్డ, నీ కంటోల మడ్డ, నీ ముక్కుల మడ్డ, నీ కొత్తల మడ్డ, నీ జాలి బిన్ని నోటల సుల్లి.
నువ్వు కూడా 16 మంది ఏ
నేనేం అడుగుతున్నానంటే, ఒరే కొజ్జోళ్ళారా, అరే బలంపురం కొజ్జోడా, చిలకలపేట కొజ్జోడా, ఒరే సత్తెనపల్లి కొజ్జోడా, గుంటూరు కొజ్జోడా, విజయవాడ కొజ్జోడా, ఒరే చిలకలపేట బరంపురం కొజ్జోడా, చిలకపేటలో ఇంకోడు ఉన్నాడు, ఎవడో కొజ్జోడాడు, వాడు నువ్వు ముడ్లు ముడ్లు తెంగించుకుంటే కొజ్జనాయాలరా. శామ్యాల్ రాజు ఏదో ఉన్నాడు వాడు, ముడ్డు నువ్వు దెంగు, నీ ముడ్డు వాడు దెంగుతాడు.
జాగ్రత్త
నీ నోటల మొడ్డ.
వాడు బంగారం
నేనేం అడుగుతున్నాను రా?
వాడు ఒకడు ఉన్నాడు బంగారం.
ఒరే నీ బంగారం అడుగుతానా, నీ డబ్బు అడుగుతున్నానా? ఒకే ఒక్క వాడికి వాక్యం అడుగుతున్నాను రా, అది చెప్పకపోతే ఎట్రా మీరు?
వెంకటేశ్వరుడు ఏంద్రా అంత నల్లగా ఉంటాడు?
దేవుడు రా, రాయి నల్ల రాయి.
అందుకే వాడి మడ్డ నోట్లో పెట్టుకుని పోయి,
అందుకే శివలింగాలు వచ్చి సోమవారం పోయి
అందుకే వాడి మడ్డ నీ నోట్లో పెట్టుకో,
సోమవారం ఏం చేస్తాంటారా అప్పుడే?
వాడి మడ్డ నీ నోట్లో పెట్టుకోరా.
ఏ సోమవారం ఏం చేస్తాంటారు శివలింగం?
ఒరే వాడి మడ్డ నీ నోట్లో పెట్టుకోమని చెప్పాగా,
ఏ రా
వాడి మడ్డ నీ నోట్లో పెట్టుకో, సాలపోయి నా మడ్డ కూడా పెడతా నీకు.
మీ ఫ్యామిలీ అంతా పోయాడు పోయి కలెక్షన్ చేసుకుంటారు.
ఇగో రేయ్ ఒరే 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 అదవా, నహూము 3వ అధ్యాయము వచనము 10 నుంచి 12. ఒరే నీ నోట నా సుల్లి, ఒరే నీ పుత్రుల మడ్డ, నీ కుటుంబాల మడ్డ వినరా.
నేను ఒకటే అడుగుతాను రే, శివుడికి
ఏమని చెప్తాడు?
శివుడు ఎవరు పోసిండ్రు, ఎవరు పోసిండ్రు, ఏ కత్తితో వాడిండ్రు, అది ఏం కత్తి,
మీ పిల్లల్ని బండకేసి కొట్టబడుతురు, ఆడవాళ్ళు వ్యభిచారము చేస్తే వాళ్ళు బట్టలు పైకెత్తి వాళ్ళ బిల్ల చూపిస్తానంటున్నాడు.
కత్తెరతో నరికిందా, గొడ్డలి
ఇది ఏ విధంగా న్యాయమురా?
కత్తితో నరికిందా, అందరు కత్తితో నరికిండ్రా,
నహూము 3వ అధ్యాయం 1 నుంచి 13.
బ్లేడుతో కోసిండ్రా ఎవరన్నా వచ్చి?
ఒరేయ్ ఆడవాళ్ళ లంగా ఎత్తేవాడు దేవుడు ఎట్లా అవుతాడు చెప్పరా నాన్న? కన్నా చిట్టి కన్నా
బ్లేడుతో కోసిండ్రా,
ఆడవాళ్ళ లంగా ఎత్తి వాళ్ళ మానాన్ని చూపించేవాడు దేవుడా బ్రోకరా?
గొడ్డలతో నరికిండ్రా పోయి ఎవరు నరికిండ్రు?
ఒరే నోటలా సుల్లి, నీ ముక్కుల్లా మొడ్డ, మాకు తెలిసినంత కూడా వచ్చినా మీకు తెలియదు.
ఆ శివలింగాన్ని చూసి
ఏ నమ్మడ్డ కూడా వచ్చారా మీరు పాస్టర్లు?
ఒక లింగం
ఏ నమ్మడ్డ తిందామని వచ్చారా మీరు పాస్టర్లు?
ఏం మాట్లాడుతున్నా దరిద్రుడా?
అవి అరే నా వచ్చదాగడానికి వచ్చారా మీరు పాస్టర్లు?
ఆ లింగం ఎట్ట ఊడొచ్చిందిరా? ఏ కత్తితో నరికిండ్రు?
నేను ఏరిగింది తిన్నా అనుకున్నారా మీరు?
ఏ కత్తితో నరికిండ్రు?
అరే నేను ఏరిగింది తిన్నానంటే మీరు బెంగళూరు దేవనల్లి రండి, నేను ఆడ కంపలాన్ని పట్టి ఏరుగుతాను, నువ్వు లింగం గాడు వచ్చి తినండిరా పందిల్లాగా.
ఏ బ్లేడుతో వాడిండ్రు? తిన్నాడా? ఏ నా పీన్ తినరా వచ్చి దరిద్రుడా.
అరే నేను ఏరిగింది తినాలా మీరు? అరే నేను ఇప్పుడే మటన్ తిన్నాను, పొద్దున్నే వస్తుంది నాకు, ఏరిగింది తినండి మీరిద్దరు.
నేను అడిగిన దానికి ఒకటే, శివలింగం ఎందుకు వచ్చింది?
ఒరే కొజ్జా శివలింగం ఏందిరా నోటలో మొడ్డ? నీ వచ్చిన అడిగాను, యేసు ప్రభు మనుషుల పాప కోసం ఎక్కడ చచ్చిపోయా అన్నా, నువ్వు చెప్పలేకపోయావు. పోనీ అది వదిలేయ్.
అందరు కొచ్చాలు పుట్టారు,
మీకా 6వ అధ్యాయము 13 నుంచి 15 చూడుడి.
ఇంటికి కొచ్చారా?
యెహోవా యెహోవా. కాబట్టి.